అందరికీ నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు ఈ రోజున అంటే ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తారీఖున స్పెషల్ సమ్మరీ రివిజన్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి గుంటూరు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితాని ప్రచురించడం జరిగింది. అన్ని పోలింగ్ కేంద్రాల వారీగా ఈ ఓటర్ల జాబితాని ప్రచురించడం జరిగింది. అలానే ఇంతకుముందే పొలిటికల్ పార్టీస్, రాజకీయ పార్టీలకు అన్నిటికీ కూడా సమావేశం ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఈ వివరాలన్నీ కూడా తెలియజేయడం, అలానే అన్ని political recognised national and state political పార్టీస్కి election commission వారి ఆదేశాల మేరకి రెండు సెట్స్ ఓటర్ లిస్టులు కూడా మనం అందజేయడం జరిగింది. ఒకటి ప్రింటెడ్ మెటీరియల్ ఇవ్వడం, ఇంకొకటి సీడీ అందజేయడం కూడా జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు తుది ఓటర్ల జాబితా మనకి ప్రకారం ఈ రోజున పబ్లిష్ అయిన ఓటర్ల జాబితా ప్రకారం జిల్లాలో ఎనిమిది లక్షల యాభై ఐదు వేల రెండు వందల అరవై రెండు మంది పురుష ఓటర్లు, అలానే తొమ్మిది లక్షల పదమూడు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది మహిళా ఓటర్లు ఉన్నారు. అట్లనే థర్డ్ జెండర్ నూట తొంభై ఒక్క మంది, సో పదిహేడు లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల ఐదు మంది ఈ ఓటర్లు ఉన్నారు. వీరితో పాటుగా మనకి ఓవర్సీస్ ఓటర్లు ఒక మూడు వందల తొమ్మిది వందల ముప్పై మంది, అలానే సర్వీస్ ఓటర్లు పదిహేడు వందల ఎనభై ఏడు మంది, మొత్తం కలిపి పదిహేడు లక్షల డెబ్బై రెండు వేల ఇరవై రెండు మంది ఓటర్లు మనకి జిల్లాలో ఉన్నారు. ఇందులో కన్సిడరబుల్ చేంజ్ మనకు వచ్చింది పద్దెనిమిది పంతొమ్మిది ఓట్ సంవత్సరాల వయసు మధ్య ఉన్నవారు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వయసు వారు ముప్పై ఐదు వేల ఏడు వందల అరవై రెండు మంది ఓటర్లు ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇది మనం డ్రాఫ్ట్ రోల్తో కంపేర్ చేసుకున్నప్పుడు దాదాపుగా డ్రాఫ్ట్ రోల్లో మనకి పద్నాలుగు వేలు పైచిలుకుంటే ఈ రోజున పద్నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది ఉంటే ఈరోజు మనకి ముప్పై ఐదు వేల ఏడు వందల అరవై రెండు మంది ఉన్నారు. సో ఇది ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ యంగ్ ఓటర్స్ని ఎంకరేజ్ చేయాలి, యంగ్ ఓటర్స్ని ఎక్కువ మందిని ఎవరు మిస్ కాకుండా మనం ఎన్రోల్ చేయాలన్న ఉద్దేశంతో అన్ని కళాశాలల్లో స్వీప్ యాక్టివిటీస్ అన్నీ కూడా కండక్ట్ చేయడం వల్ల ఈ ఈ రిజల్ట్ రావడం జరిగింది. అలానే ఎయిటీ ప్లస్ ఓటర్స్ కూడా మనకి జిల్లాలో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల మంది ఉన్నారు, ఎనభై సంవత్సరాల వయసు దాటిన వారు. అలానే దీంతో పాటుగా persons with some disability, bench mark disability ఉన్నవాళ్ళు పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై మంది మార్క్ చేస్తున్నారు. సో ఇది ఓటర్లు బై అండ్ లార్జ్ లిస్ట్ సంబంధించి. అట్లానే దీంట్లో elector voter population ratio, E P ratio అంటాము, ఇది సెవెన్ థర్టీ ఉంది. సో అట్లానే సెక్స్ రేషియో మనకి పురుషులకి మహిళలకి తీసుకుంటే థౌజండ్ సిక్స్టీ నైన్ వెయ్యి అరవై తొమ్మిదిగా ఇప్పుడు లిస్టులో మనకి ఉన్నాయి. సో అలానే ఇప్పుడు దీంతో పాటుగా ఈ ఓటర్ లిస్టు సమ్మరీ రివిజన్ భారత ఎన్నికల కమిషన్ ఇచ్చిన ప్రీ రివిజన్ యాక్టివిటీస్ నుంచి, అంటే మనం జూన్ ఒకటి రెండు వేల ఇరవై మూడున ప్రారంభించినటువంటి ప్రీ రివిజన్ యాక్టివిటీస్, దాని తర్వాత పదిహేడు పది రెండు వేల ఇరవై మూడున మనం draft publication voter list publish చేయడం, అందు అప్పటి నుంచి కూడా డ్రాఫ్ట్ పబ్లికేషన్ అయినప్పటి నుంచి తొమ్మిది పన్నెండు ఇరవై మూడు అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు కూడా మళ్ళీ వచ్చిన అబ్జెక్షన్స్, క్లెయిమ్స్ అన్నీ కూడా తీసుకొని విచారణ చేసి ఈ రోజున ఫైనల్ పబ్లికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో ఈ ప్రాసెస్లో మనం ఇరవై ఆరు వారాల పాటు ప్రతి బుధవారము ఇక్కడ డిస్టిక్ ఎలక్షన్ అధికారిగా నేను, అలానే ఆల్ ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ ఇక్కడ మీటింగ్స్ రాజకీయ పార్టీల ప్రతినిధులతోటి మనం సమావేశం చేయడం, ఎప్పటికప్పుడు జరుగుతున్న విషయాలన్నీ కూడా వారి ముందు ఉంచడం జరిగింది. వారు కొన్ని ఇచ్చిన సలహాలు, సూచనలు, అలానే ఉన్నటువంటి సమస్యలు కూడా దృష్టికి తీసుకొని వచ్చినవి ఎప్పటికప్పుడు ఈఆర్ఓలు అందరూ కూడా తగు చర్య తీసుకొని ఓటర్ లిస్ట్ని ప్యూరిఫై చేసి ఈరోజు పబ్లిష్ చేసిన పరిస్థితి ఉంది. అలానే దీంతో పాటుగా ప్రతి మంగళవారము ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ విధిగా ఈ జాతీయ మరియు రాష్ట్ర రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ అన్నిటితోటి వారి లెవెల్లో వాళ్ళు సమావేశం చేయడం. సో వారు ఇచ్చినటువంటి ఆ రాజకీయ పార్టీలు రెండు సందర్భాల్లో ఈఆర్ఓస్తో కానీ అట్లానే జిల్లా ఎన్నికల అధికారిగా మా దగ్గర కానీ ఇచ్చినటువంటి సూచనలు, సలహాలన్నీ కూడా మనం తీసుకున్నాం. ఎప్పటికప్పుడు ఉన్న పరిస్థితి అంతా కూడా రాజకీయ పార్టీ ప్రతినిధులకి తెలియజేయడం కూడా జరిగింది. దీంతో పాటుగా మనకి door to door house survey అని బిఎల్ఓలు ప్రతి ఇంటికి వెళ్ళి ఆరు లక్షల నలభై తొమ్మిది వేల ఇరవై నాలుగు రెండు వందల నాలుగు హౌసెస్కి వెళ్ళి పదిహేడు లక్షల ఇరవై రెండు వేల అరవై నాలుగు మంది ఓటర్లను కలుసుకొని అందులో ఓటర్ లేని వాళ్ళవి దాదాపుగా పద్దెనిమిది వేల తొంభై రెండు ఫామ్ సిక్స్లు పెట్టి అడిషన్స్ చేయడం, అలానే చనిపోయిన డూప్లికేట్స్ ఉన్నవి లేదా ఇక్కడ లేకుండా షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు దాదాపుగా ముప్పై వేల తొమ్మిది వందల మూడు మందికి సంబంధించిన ఫామ్ సెవెన్స్ పెట్టి డిలీట్ చేయడం, అలానే నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మందికి సంబంధించిన కరెక్షన్స్ చేయడం కూడా జరిగింది. సో ఈ మొత్తం ప్రాసెస్లో దీంట్లో పొలిటికల్ పార్టీస్ నుంచి వచ్చిన కంప్లైంట్స్ కూడా దాదాపుగా నలభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది మంది ఓటర్లకు సంబంధించిన పొలిటికల్ పార్టీలకు సంబంధించిన కంప్లైంట్స్ వస్తే అన్నిటినీ వెరిఫై చేయడం జరిగింది. ఇందులో ముప్పై వేల ఎనిమిది వందల అరవై రెండు ఆర్డినరీగా వాళ్ళు నివసిస్తున్న వారు కాబట్టి వారిని తొలగించడానికి వీల్లేదు. సో కాబట్టి వారిని తొలగించలేదు. అలానే రిమైనింగ్ వాటన్నిటినీ కూడా ఎవరైతే డెత్స్ ఉన్నాయో ఆ డెత్స్ ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు డెత్లు ఉన్నాయి. అట్లనే షిఫ్ట్ అయిన వాళ్ళు పదిహేడు వందల ఎనభై ఐదు ఉన్నారు. డబల్ ఎంట్రీ తొమ్మిది వందల ఎనభై ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా డిలీట్ చేసి ఓటర్ లిస్ట్ని ప్యూరిఫై చేసి తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని యాడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ మనకి మనకున్నటువంటి డైలీ న్యూస్ పేపర్స్లో వివిధ తెలుగు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి యాడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ని కూడా ఎప్పటికప్పుడు నలభై ఐదు యాడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ వస్తే ప్రతి న్యూస్ ఐటమ్స్ని సంబంధిత ఈఆర్ఓకి విధిగా వెరిఫై చేసి దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పాం. వాటన్నిటికి కూడా రిపోర్ట్స్ కూడా యాక్షన్ టేకన్ రిపోర్ట్స్తో సహా వచ్చాయి. అవి ఎక్కడెక్కడైతే తప్పులు జరిగాయో వాటిని రెక్టిఫై చేసుకొని ఇవ్వడం జరిగింది. అట్లానే ఎక్కడైనా న్యూస్లో స్పష్టత లేకపోతే కూడా ఆ స్పష్టతను కూడా తీసుకొని చేయమని చెప్పి కూడా ఇది ఇచ్చాం. సో ఆల్ ఫార్టీ ఫైవ్ మీద సంబంధించిన యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. అలానే దీంతో పాటుగా అందరికీ ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఓటర్ లిస్టు తొమ్మిదో తారీఖు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు వచ్చిన క్లెయిమ్స్ అన్నీ కూడా మనం వెరిఫై చేసి ఇప్పుడు ఓటర్ లిస్టులో వచ్చేలాగా పొందుపరిచాం. ఇక నుంచి కూడా ఇది కంటిన్యూ అవుతుంది కాబట్టి కంటిన్యూస్ అప్డేషన్లో ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే, సో ఓటర్గా ఎన్రోల్ చేసుకోకపోతే లేదా ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే వారు కూడా ఎవరు ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా దయచేసి మీరు ఫామ్ సిక్స్ అప్లై చేసుకుంటే వాటన్ని కూడా వెరిఫై చేసి ఈఆర్ఓస్ మీకు ఓటు హక్కు కల్పించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలానే ఎవరైనా ఇప్పుడు కూడా ఈ మధ్య కాలంలో చనిపోయిన వారు కానీ లేకపోతే ఈ మధ్య కాలంలో ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన వారు కానీ ఉంటే ఫామ్ సెవెన్స్ అప్లై చేయాలి. అలానే ఈ సందర్భంగా రాజకీయ పార్టీ ప్రతినిధులందరికీ కూడా ఇంతకుముందే మనవి చేశాం, బల్క్లో ఏ ఫామ్స్ తీసుకోవడం జరగదు కాబట్టి ఏదైనా ఉంటే స్పెసిఫిక్గా ఫామ్ సిక్స్ అయినా ఫామ్ సెవెన్లు అయినా కూడా ఫామ్ సెవెన్స్ ఫామ్ సిక్స్లు మీరు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఓటర్ యాప్లో కానీ లేదా ఫిజికల్గా కానీ ఏదో రకంగా అయినా సరే మీరు అప్లై చేసుకుంటే వాటిని ఈఆర్ఓ గారు ఎలక్షన్ కమిషన్ నిర్దేశాల ప్రకారం వెరిఫై చేసి తగు చర్యలు తీసుకొని మీకు తెలియజేయడం జరుగుతుంది. అలానే గతంలో మనకి గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో వచ్చినటువంటి కేసు మీద కూడా ఆల్రెడీ ఎఫ్ఐఆర్ కేసు చేసి ఈఆర్ఓ గారు అట్లనే ఛార్జ్ షీట్ కూడా ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఫైల్ అయింది. సో ఈ సందర్భంగా అందరికీ మనవి ఏంటంటే దయచేసి తప్పుడు క్లెయిమ్స్ పెట్టకండి. గుంటూరు జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీస్లో చక్కగా చక్కటి వాతావరణంతో రాజకీయ పార్టీ ప్రతినిధులు అధికారులు అందరూ కూడా కలిసి వర్క్ చేస్తున్నాం. మంచి ఎలక్ట్రల్ రోల్ తయారు చేసేదానికి పూర్తిగా కృషి చేస్తున్నాం. సో మీ పొలిటికల్ పార్టీలు అందరూ కూడా సహకారంతో జరుగుతూ ఉంది కాబట్టి ఇదే వాతావరణాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా అందరికీ కోరుతున్నాం. అట్లనే ఓటర్ లిస్టులో మూడు వందల యాభై నాలుగు జంక్ క్యారెక్టర్లు లేదా జీరో డోర్ నెంబర్లతో వచ్చి ఉన్నాయి. వాటిలో మనం మూడు వందల ఇరవై ఒకటి క్లియర్ చేశారు. ఒక ముప్పై మూడు మాత్రం ఆల్రెడీ ఒక ఫామ్ ఈ రివిజన్లోనే ఎన్రోల్ చేసి మాడిఫై చేయడం ఉండడం వల్ల ఇది చేయలేకపోయారు. వాటిని ఇప్పుడు టేకప్ చేయడం జరుగుతుంది. అలానే ఒక డోర్ నెంబర్లో పది కన్నా ఎక్కువ మంది ఓటర్లు కొన్ని చోట్ల ఉన్నారు అని మనకు కొన్ని కంప్లైంట్స్ కూడా వచ్చి ఉన్నాయి. వాటిని అన్ని విధిగా వెరిఫై చేస్తే ఏడు వేల యాభై ఐదు ఇళ్ళు అట్లాంటివి ఉన్నాయి మనకి. వాటన్నిటిని వెరిఫై చేసి ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు తొమ్మిది హౌసెస్లో క్లియర్ చేయడం జరిగింది, ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఐదు సారీ. సో రిమైనింగ్ సిక్స్టీ హౌసెస్ జెన్యున్గా మోర్ దాన్ టెన్ హౌసెస్ ఉన్నాయన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కానీ, లేదా కొంతమంది జైన్స్ ఆశ్రమం కానీ, కొంతమంది వృద్ధాశ్రమాలు అట్లాంటివి అవి పోతే రిమైనింగ్ అన్ని చోట్ల ఈఆర్ఓలు అందరూ కూడా తగు చర్య తీసుకున్నారు అని తెలియజేస్తున్నాం. అలానే దీంతో పాటుగా ఈవీఎంస్ మీద మనం అవేర్నెస్ కోసం ఇక్కడ కలెక్టరేట్లోను అలానే అన్ని మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ డెమాన్స్ట్రేషన్ ఒకటి ఏర్పాటు చేశాము. దీంతో పాటుగా ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక మొబైల్ వెహికల్ కూడా మనం తిరుగుతూ ఉంది. సో ఈవీఎం మీద కూడా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. సో ఈ రకంగా ఇప్పటి వరకు వచ్చినటువంటి ఎలక్ట్రల్ రోల్ రోల్కి సంబంధించిన క్లారిటీ అంతటికి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఇక నుంచి కూడా ఈ రోల్లో ఎవరైనా మిస్ అయి ఉన్నా, లేకపోతే ఎవరైనా ఇందులో ఉన్న ఓటర్ చనిపోయి కానీ ఇట్లా ఉంటే వాటిని కూడా తగు చర్య తీసుకోవడం కోసం మీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. అబ్స్ట్రాక్ట్ ఇచ్చేస్తాను.
కిట్ కూడా ఆరే.